ప్రపంచ ఆర్థిక మాంద్యంలో పలు దేశాలలోని IT రంగంలో కంపెనీలు ఎదుర్కొంటూ వారి సంస్థలోని కొన్ని విభాగాలలో పనిచేస్తున్న సిబ్బందిని తొలగిస్తున్న విషయం ప్రపంచ దేశాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆర్థిక రంగంలో చోటు చేసుకుంటున్న హెచ్చుతగ్గుల ప్రభావం IT సంస్థలపై తీవ్ర ప్రభావం చూపుతున్నట్లు తెలుస్తుంది. కరోనా 19 తర్వాత చాలా IT కంపెనీలు ఆర్థిక లోటును చవిచూస్తున్న విషయం కూడా, లే ఆఫ్లు, ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకోవడం చేస్తున్నటువంటి విషయం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగులకు తెలుస్తుంది. ఆర్థిక భారాన్ని తగ్గించుకుంటూ సంస్థలను నిలబెట్టుకుని వ్యాపారంలోని కస్టమర్లకు మంచి మెరుగైన సేవలు అందించాలనే భాగంలో ఇవన్నీ ఇలాంటి చర్యలు ఉంటాయని IT రంగ విశ్లేషకులు అంటున్నారు. ఇటీవలే IT సంస్థలో ప్రముఖ కంపెనీ అయిన మైక్రోసాఫ్ట్ సంస్థ వారి సంస్థలోని వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్న కొన్ని బృందాలను చెందిన ఉద్యోగుల సంఖ్యను కుదించినట్లు గీక్ వైర్ అనే మీడియా సంస్థ తెలిపింది. జూన్ 30 ఆర్థిక సంవత్సరం ముగియగానే కొత్త ఆర్థిక సంవత్సరంలోకి అడుగు పెడుతున్న వేళ ఈ మార్పులు చోటు చేసుకోవడం బాధాకరమేనని, సంస్థ కొనసాగింపుకు ఇలాంటి చర్యలు సంస్థలు తీసుకోవడం మామూలేనని మైక్రోసాఫ్ట్ ప్రతినిధి ఒకరు స్పందించారు. ఈ ఏడాదిలో కనీసం 3000 మంది ఉద్యోగులను కుదింపు చేసినట్లుగా మైక్రోసాఫ్ట్ విషయంలో తెలుస్తుంది.